శఠగోపాచార్య స్వామి వారిని సెలవు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సమయం కొంచెం.
జై శ్రీమన్నారాయణ. తినబోతూ రుచి లేదు ఎందుకని అంటారు. మన చేతిలో ఈ కాగితం ఉంది, దీంట్లో ఉన్న విశేషాలన్నీ చదువుదాం. హైదరాబాద్లో ఉభయ వేదాంత పండిత పరిషత్తు ఒక కీలకమైన ప్రముఖమైన ముఖ్య స్థానాన్ని కలిగి గొప్ప సేవ చేస్తుంది. సాధారణంగా రెండు కత్తులు ఒక వరలో ఇమడవు అనేది సామెత అయినా అది సామెత వరకే మిగిలిపోయేటట్టుగా పండితులందరినీ ఒక దగ్గరికి చేర్చి ఒక త్రాటిపై నడిపిస్తూ ఏకసూత్రిత చేసినటువంటి గొప్ప సంస్థ. హన్మకొండలో రఘునాథాచార్య స్వామి వారు స్థాపించిన సత్సంప్రదాయ పరిరక్షణ సభ, అలాగే ఉభయ వేదాంత పండిత పరిషత్తు, అలాగే హైదరాబాదులో ప్రముఖంగా ఉన్నటువంటి ఎస్విఎస్ ట్రస్ట్, శ్రీ వైష్ణవ సేవా సంఘం, ఈ మూడు కలిసి, అంటే ఆ రెండు కలిపి ఒకటే సంస్థ, ఎస్విఎస్ ట్రస్ట్, శ్రీ వైష్ణవ సేవా సంఘం ఒకటేగా ఉన్నటువంటి సంస్థ. అలా ఈ మూడు కలిపి హైదరాబాదులో శ్రీ వైష్ణవ సదనంలో సభలు జరిగాయి, ఇక్కడ కూడా సభలు జరిగాయి. అలా ఒక కొద్ది కాలంలోనే హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి పండితులందరినీ, రిటైర్ అయిన వాళ్ళను, ఉద్యోగంలో ఉన్న వాళ్ళను అందరినీ ఒక దగ్గర చేర్చి ఉభయ వేదాంతాచార్య పీఠం ఒక శాఖగా ఈ ఆలయంలో రామచంద్రస్వామి సన్నిధి వైభవంగా ఉండడం, ఈ పెద్దజీయర్ వారు ఏర్పాటు చేయడం, పెద్దజీయర్ వారే ఉభయ వేదాంతాచార్య పీఠాన్ని ఏర్పాటు చేయడం, అవన్నీ కలిసి వచ్చి మన పరాశరం, మన సుదర్శన శ్రీనివాసాచార్య గారు వీరి యొక్క ప్రోద్బలంతో పండితులందరినీ, పెరుమాళాచార్య గారు, శ్రీశ్రీ వెంకటాచార్య గారు, కందాడ రామలింగాచార్య గారు, అందరూ పెద్దలందరూ, మన వెంకట నరసింహాచార్య గారు, ఇలా వాళ్ళందరూ ఒక్క దగ్గరికి వచ్చి కూర్చొని ఐకమత్యంతో మనందరం కలిసి అధ్యయనం చేద్దాం, మనం అధ్యయనం చేసిన విషయాలను లోకానికి పంచుదాం అని ఒక దగ్గరికి వచ్చి గ్రంథాలన్నీ బయటకు వస్తూ చాలా విశిష్టమైన రీతిలో యజ్ఞం ప్రారంభమైంది. చాలా సంవత్సరాలు బాగా సాగింది. ఈ మధ్యలో కొంచెం కొంచెం ఉదాసీనత కొంతవరకు కొందరిలో కలుగుతున్నది. అలా కలిగిన దాన్ని సహించలేక దాన్ని గట్టిపరచాలని మళ్ళీ ప్రయత్నం జరుగుతుంది. ఏది ఏమైనా వైష్ణవులందరూ ఒక దగ్గర ఉంటే చాలా లాభాలు ఉంటాయి. ఇది సంప్రదాయం సాహి లోకహితైషిణి, అన్ని సంప్రదాయాల్లో సర్వోన్నతమైనటువంటి సంప్రదాయం, అందరి హితాన్ని కోరే సంప్రదాయం, బాగుపడాలనుకునే వారందరి క్షేమాన్ని కలిగించే సంప్రదాయం. కాబట్టి వీరు వారనే తేడా లేకుండా రామానుజులు అందరినీ పిలవడం కానీ, గోదమ్మ అందరినీ పిలవడం కానీ, ఇంత హృదయ వైశాల్యం కలిగినటువంటి సంప్రదాయం కానీ వ్యక్తులు కానీ మరి ఎక్కడ కానరారు. లేదు లేదంటే సగం ఉందంటారు, సగం లేదంటారు, ఉండి లేదంటారు, లేవు అంటారు, కన్ఫ్యూజ్ చేస్తారు, ఆగం చేస్తారు, ఆగమవుతారు. కానీ ఇక్కడ వ్యావహారిక సత్తా దీన్ని అంగీకరించి పారమార్థిక సత్తా దాన్ని వైభవాన్ని తెలిపినటువంటి పరమోన్నతమైన విశిష్టమైన సంప్రదాయం. దీంట్లో ఇదంతా బాగుంది. ఇంకొక మాట మాత్రం అవసరం ఏంటంటే, చుట్టువైపులా అప్పుడు రంగనాథ శ్రీరంగ క్షేత్రం మీద దాడులు జరిగినట్టు అప్పుడు దాడులు జరిగినట్టు ఇప్పుడు వైష్ణవ సంప్రదాయం మీద ఈర్ష్యతో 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 మిగతా వాళ్ళందరూ ఎప్పుడు ఒకటి కాని వాళ్ళందరూ ఒకటవుతున్నారు. ఎప్పుడు జరుపుకొని పండుగలన్నీ జరుపుతున్నారు. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయిలో అందరూ ఒకటవుతున్నారు. వాళ్ళందరూ ఒకటవుతున్నప్పుడన్నా మన మన విభేదాలు పక్కన పెట్టి ఒకటి కాకపోతే 50 ఏళ్లకో 100 ఏళ్లకో ఇదివరకు ఒక వైష్ణవ సంప్రదాయం అనేది ఒకటి ఉండే అనే మాట రాకుండా చూడవలసిన బాధ్యత మన వైష్ణవులందరిది. కాబట్టి గ్రంథాలు ఎంత ఉన్నతములైనవో ఈ గ్రంథాలను కాపాడుకుంటూ ప్రమాణ రక్షకులుగా, ప్రమేయ రక్షకులుగా, ప్రమాణ రక్షకులుగా వేదాంత దేశికులు, ప్రమేయ రక్షకులుగా పిళ్ళలోకాచార్యుల వారు, వాళ్ళందరూ ప్రాణాలను వదిలేశారు. మనం ప్రాణాలు వదిలే పరిస్థితి కాదు. కాస్త సమయాన్ని కేటాయించి వరవరముని వృత్తే రస్తుమే నిత్యయోగ ఈ మహామంత్రాన్ని, అష్టాక్షరి మంత్రాన్ని జపించడం కన్నా ఈ వరవరము నివృత్తి దాంట్లో వదలాల్సినవి పట్టుకోవాల్సినవి ఏమున్నాయో అది మనకు అవసరమైన పరిస్థితి. మనందరం ఒక్క దగ్గర చేరాలి. వైష్ణవులందరూ చాలా దగ్గర కావాల్సిన అవసరం ఉంది. వింజమూరి విజయకుమార్ గారు చాలా ఉత్సాహంతో ముందుకొచ్చారు. ఇప్పుడు కూడా చాలా ఆశ్చర్యకరమైన అంశం, అందరూ అంగీకరించాల్సిన అంశం, శ్రీ వైష్ణవ పరివారం యొక్క గణన జరుగుతూ జిల్లాల్లో 10,000 మంది దాటిండ్రు సభ్యత్వం. ఇది 50,000 వరకు కూడా వెళ్లే లక్ష్యంగా సాగుతుంది. 10,000 మంది శ్రీ వైష్ణవులు వాళ్ళ వాళ్ళ వివరాలు వివిధ జిల్లాల్లో నమోదు చేసుకున్నారంటే ఇది వ్యక్తిని బట్టి చూడొద్దు, ఎన్నడూ జరగని కార్యక్రమం జరుగుతున్నది. ఒక్కసారి దులిపేద్దాం. పగలు ప్రతీకారాలు, మనం ఎన్ని యాక్సిడెంట్లు పోతామా ఎట్లా పోతామో తెలియకుండా ఉన్న పరిస్థితుల్లో, ఎప్పుడు పోతామో పరిస్థితుల్లో పెరుమాళ్ళ సన్నిధి ఒకసారి వదిలిపెడదాం. వైష్ణవం అనే ఒక విశాలమైన భావంతో ముందుకొస్తే మన కుటుంబాల వాళ్ళకి మనం కొంత అందించగలుగుతాం. నేను 2-3 సభల్లో అయితే సాహసంగా చెప్పా, మన అధికారం మన దగ్గర పుట్టింది, దానికి అర్హత మనకు మొదటుంది. మన చేతిలో ఉన్న అర్హతను జారవిడుచుకుంటే ఇతరుల దగ్గరికి మన ఆస్తి వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర నుంచి మనం సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఇది రికార్డ్ అవుతుంది కాబట్టి కొన్ని పదాజాలను జాగ్రత్తగా వాడుతున్నా. మనకు సంబంధించిన అధికారం, మనకు పల్లాండ్లు రాకపోతే, మనకు ప్రబంధాలు రాకపోతే, అర్థాలు తెలుసుకోకపోతే, పిల్లలకి చెప్పకపోతే, బాహ్య లక్షణాలు లేక ప్రబంధాలు మన లేకపోతే ఏమైపోతాం, అన్నీ ఉండి ఏదో నెత్తిన ఉన్నట్టు అనే పరిస్థితి రాకుండా జాగ్రత్త పడదాం. కలుద్దాం, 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 అందరం సంఘటితమవుదాం. ఇక్కడ ఈ రామచంద్రుని సన్నిధిలో స్థాపించబడిన ఇక్కడ ఉన్నటువంటి ఉభయ వేదాంత పండిత పరిషత్ చాలా పటిష్టంగా ప్రారంభమైంది, పటిష్టంగా సాగింది. దాన్ని మరింత పటిష్టంగా కొనసాగించుకుందాం. నేను కూడా మొన్న 25వ తేదీ నేను కూడా వచ్చి సభ్యత్వం తీసుకున్నా. అలా హైదరాబాద్ వాళ్ళకే పరిమితం కాదు, ఇది అందరికీ వర్తించేది. దీంట్లో సభ్యత్వం తీసుకుందాం. జై శ్రీమన్నారాయణ.